చిరంజీవి బ్లడ్ బ్యాంకులో global star Ram Charan birthday వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఈ వేడుకల్లో చీఫ్ గెస్ట్ గా డైరెక్టర్ బాబీ పాల్గొన్నారు. రామ్ చరణ్ జన్మదినం సందర్భంగా అభిమానులు రక్తదానం చేస్తున్నారు. చిరంజీవి బ్లడ్ బ్యాంకులో global star Ram Charan birthday వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఈ వేడుకల్లో చీఫ్ గెస్ట్ గా డైరెక్టర్ బాబీ పాల్గొన్నారు. రామ్ చరణ్ జన్మదినం సందర్భంగా అభిమానులు రక్తదానం చేస్తున్నారు.